హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీపీఎస్సి గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో ప్రిలిమ్స్లో 25+ వస్తున్న మా వారికి సంబంధించి నేను ఈ వీడియో చేస్తున్నాను. అదేవిధంగా మరి అంతకన్నా తక్కువ వస్తే మరి మేము క్వాలిఫై కావట్లేదు అంటే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు అండి. 100% అయితే మనం చెప్పలేం, కానీ 25+ నుండి 30 మధ్యలో ఉన్న వాళ్ళకైతే 100% అయితే ఛాన్స్ ఉంది. అది 1:50 అయినా సరే, 1:75 అయినా సరే. 1:50 అయితే 100%, 25+ ఉంటే 100% ఛాన్స్ ఉందండి. ఓకేనండి. మరి 1:75 కానీ లేదా 60 కానీ ఆ విధంగా చేసినట్లయితే కొంచెం తగ్గే అవకాశం ఉంది, 22, 23, 24 అలా. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ప్రిలిమ్స్లో 25 వస్తున్న వారికి ఈ యొక్క వీడియో అంకితం. ఓకేనండి. చూడండి, మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నారు. ఒకవేళ స్టార్ట్ చేస్తే ఏ సబ్జెక్ట్తో స్టార్ట్ చేయాలి? చాలామంది అభ్యర్థులు ఏంటంటే, అన్నా నేను కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నానన్నా, మరి ఈ కానిస్టేబుల్ ప్రిపరేషన్ బదులు పక్కన పెట్టి నేను మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను, మరి క్వాలిఫై అవుతున్నాను, మరి మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మరి దీనికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా అంటే 100%గా ఇబ్బంది కలుగుతుంది కానిస్టేబుల్ ప్రిపరేషన్. ఎందుకంటే ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ గ్రూప్ 2లో ఉన్న సబ్జెక్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ పాలిటీ, అదేవిధంగా ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, అదేవిధంగా మనం చూసినట్లయితే ఏపీ హిస్టరీ. ఓకేనండి. మరి కానిస్టేబుల్లోనేమో ప్రిలిమ్స్ ఒకటి ఉంది 15 మార్కులు, ఏపీ హిస్టరీ ఒక 3 మార్కులు 4 మార్కులు వస్తాయి. ఓకేనండి. ఎకానమీ మహా అంటే ఒక 10 మార్కులకు ఉంది. మరి సైన్స్ అండ్ టెక్నాలజీ అయితే 0 ఉందండి. ఏది కానిస్టేబుల్లో ఈ 4 సబ్జెక్టులకు సంబంధించి కానిస్టేబుల్ వెయిటేజ్ ఈ విధంగా ఉంది. అంటే టోటల్గా ఎంత వస్తుంది మనకి ఇక్కడ చూసినట్లయితే 29, 30 మార్కులకు. 29, 30 మార్కులకు నేను దీని మీద ఫోకస్ చేస్తే అది మిస్ అవుతుంది కదన్నా అంటే 100% మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి నేను ఇప్పుడు ఏం చేయాలి? గ్రూప్ 2 ప్రిలిమ్స్ పాస్ అయ్యుతున్నాను, క్వాలిఫై మార్క్స్ నాకు వస్తున్నాయి, నేను ఏం చేస్తే బాగుంటుంది అనే ప్రశ్న మీద అయినట్లయితే దానికి సమాధానం నేను చెప్పేది ఏమిటంటే, దీనికి ఇక్కడున్న 4 సబ్జెక్టులకు కానిస్టేబుల్లో ఉన్న 4 సబ్జెక్టులకు కానీ కానిస్టేబుల్ ఉన్న సబ్జెక్టులు జిఎస్ సబ్జెక్టులు ఏమేమి ఉన్నాయో చూసుకొని ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా పాలిటీ ఉంది, గ్రూప్ 2లో పాలిటీ ఉంది, అదేవిధంగా పీసీలో కూడా పాలిటీ ఉందండి. ఈ రెండు పాలిటీ ఒకటే ఉంది కాబట్టి ఇప్పుడు నేనేమంటున్నానంటే రిజల్ట్స్ వచ్చే వరకు, ఓకేనండి, రిజల్ట్స్ మనకు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనకైతే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అయితే మనకు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఏ results? Group 2 prelims results వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు నేనేం చెప్తున్నానంటే, మీరు ప్రిలిమ్స్ ఉంది కదా, ఏది సారీ పాలిటీ ఉంది కదా, ఈ పాలిటీ సబ్జెక్ట్ని తీసుకోండి. ఓకేనండి. ఈ పాలిటీ సబ్జెక్టు మీరు ప్రిలిమ్స్ రిజల్ట్స్ గ్రూప్ 2 యొక్క ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చే వరకు మీరు ఈ యొక్క పాలిటీ మీదే గ్రిప్ సాధించండి, 100% ఎఫెక్ట్ పెట్టండి. ఓకేనండి, దీని మీదనే గ్రిప్ పెట్టండి. ఇది రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు వస్తున్న మార్కులకు ఓకే, నేను ఖచ్చితంగా లిస్ట్లో నా పేరు ఉంది, నా యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది, ఖచ్చితంగా నేను క్వాలిఫై అయ్యాను అనేది ఆ రోజు 100%గా మీకు తెలుస్తుంది. అప్పుడు అంటే కొంతమంది డౌట్గా ఉన్న వాళ్ళు 25-30 కట్ ఆఫ్ ఎంత ఉంటుందో అని డౌట్గా ఉన్నవాళ్ళు, ఆల్రెడీ 30+ ఉంటే ఇంక నువ్వు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు, ప్రిపేర్ కావచ్చు. ఒకవేళ 25-30 మధ్యలో ఉండి ఆలోచిస్తున్న వాళ్ళు, టెన్షన్ పడుతున్న వాళ్ళు, బాధపడుతున్న వాళ్ళు, అవుతామా కామా అవుతామా కామా అనే ఆందోళనలో ఉన్న వాళ్ళు ఏంటంటే మీకు కానిస్టేబుల్ గ్రూప్ 2 యొక్క మెయిన్స్లో ఉన్న రెండు సబ్జెక్టులు ఏమేమి ఉన్నాయో, ఈక్వల్గా ఏమేమి ఉన్నాయో, అందులో ఉన్నాయి ఇందులో ఏమేమి ఉన్నాయో చూసుకొని స్టార్ట్ చేయండి. ఫస్ట్ ప్రిలిమ్స్ సారీ పాలిటీ ఇక్కడ మెయిన్ 75 మార్కులకు ఉంది కదా, అక్కడ 15 మార్కులకు ఉంది. పోయేదేముంది, దీని మీద 100% నీకు సబ్జెక్ట్ వస్తే ఇక్కడ 15 పెడతావు కానిస్టేబుల్లో, అంతేగా. అందుకని దీంతో స్టార్ట్ చేయి, పాలిటీతో స్టార్ట్ చేయి చాలు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఏపీ హిస్టరీ స్టార్ట్ చేయి. ఆల్రెడీ ఏపీ హిస్టరీలో కొన్ని మీరు చదివినవి ఉంటాయి, కాకతీయులు, శాతవాహనులు, అదేవిధంగా ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్ర సంబంధించి అన్ని చదివే ఉంటాయి, ఏమి ఇబ్బంది లేదు, అది కొంచెం రివిజన్ చేసుకుంటే అయిపోతుంది. కాబట్టి మనం మెయిన్గా పాలిటీ మీద 100% గ్రిప్ కానీ సాధిస్తే 75 మార్కులకు మిగతా 3 సబ్జెక్టులు రిజల్ట్స్ వచ్చిన తర్వాత economy, science and technology, AP history results వచ్చిన తర్వాత వెంటనే ఏపీ హిస్టరీ పట్టుకుంటే అయిపోతుంది. తర్వాత మనకి ఎట్లా కాదన్న రిజల్ట్స్ వచ్చిన తర్వాత 2 అంటే 70 నుండి 80 రోజుల దాకా టైం ఉండే అవకాశం ఉంటుంది. జూన్ ఎండింగ్ అండ్ జూలైలో మెయిన్స్ ఉంటుంది కాబట్టి మీరు ప్రిలిమ్స్ యొక్క రిజల్ట్స్ వచ్చే వరకు, ఓకేనండి, అఫీషియల్గా ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చే వరకు ఎవరు మాటలు వినొద్దు. 30+ ఉంటే డైరెక్ట్ స్టార్ట్ చేయి. ఒకవేళ 25-30 మధ్యలో డౌట్గా ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా నేనైతే ఛాన్స్ ఉంటుంది, నేను 100% నేను చెప్పగలుగుతున్నాను. కానీ మీకు మీరు ఎంత చెప్పినా కూడా మీకంటూ ఒక మనస్సాక్షి ఉంటుంది. ఆ మనస్సాక్షిలో ఏమనిపిస్తుంది అంటే అవుతామో కామో అవుతామో కామో అనిపిస్తుంది. ఇది ప్రతి మనిషికి ఇది సాధారణమే. కాబట్టి ఈ యొక్క ప్రిలిమ్స్ యొక్క పాలిటీతో స్టార్ట్ చేయండి ప్రిపరేషను, ఎందుకంటే రెండింటికి ఉపయోగపడుతుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్ చూసుకుంటుండండి. మెయిన్గా ఇవి రిజల్ట్స్ వచ్చిన తర్వాత economy, science and technology, AP history start చేయండి. ఇది ఫ్రెండ్స్ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే గ్రూప్ 2 ప్రిలిమ్స్ రాసి 25 నుండి 30 మార్కులు, 25 నుండి 30 మార్కులు వస్తున్న అభ్యర్థులు, క్వాలిఫై అవుతామా కానా డౌట్లో ఉన్న అభ్యర్థులు పాలిటీతో స్టార్ట్ చేయండి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత వీటితో స్టార్ట్ చేయండి. ఆల్రెడీ 30+ ఉన్న అభ్యర్థులు అయితే ఇంక నో ఎటువంటి టైం ఆలోచించకుండా డైరెక్ట్గా 4 సబ్జెక్టులకు సంబంధించి రోజుకు 2 సబ్జెక్టులాగా, సారీ ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి, ఇట్లా ఈ విధంగా టైం మేనేజ్ చేసుకొని ఒక 10 డేస్ ఇది 10 డేస్ అది, ఆ విధంగా మేనేజ్ చేసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. Okay friends, ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. నెక్స్ట్ మీకు ఏపీపీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి మెయిన్స్ ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి, thank you, thank you so much. మీకు ఎటువంటి డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? దయచేసి నెగిటివ్ కామెంట్స్ అయితే చేయమాకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే కామెంట్ ఆన్ చేసినప్పుడు కొద్దిగా ఉపయోగించుకోండి. అంటే మీకు డౌట్స్ ఉంటే అడగండి, ఎన్ని డౌట్స్ నేను చెప్తాను. కానీ నెగిటివ్గా కామెంట్ చేస్తే, కామెంట్ ఆఫ్ చేస్తే మీరు ఏం చేయలేరు ఫ్రెండ్స్. అంటే మీ నుండి నేను తెలుసుకోలేనన్నమాట మీ స్పందన అనేది. కాబట్టి అలా కాకుండా, నెగిటివ్ కాకుండా పాజిటివ్గా చేయండి friends. Okay, thank you friends, thank you so much.